నమస్తే, welcome to dot news. Visakhapatnam Hyderabad తో పోటీ పడుతోంది, అన్ని రంగాల్లో దూసుకుపోతోంది. అందుకే విశాఖను రాజధానిగా ప్రకటించామని ముఖ్యమంత్రి జగన్ చెబుతున్నారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా తీర ప్రాంత అభివృద్ధిని ఎవరూ అడ్డుకోలేరని విశాఖ విజన్ సదస్సులో సీఎం చెప్పారు. అభివృద్ధిలో హైదరాబాద్ కన్నా మిన్నగా వైజాగ్ దూసుకుపోతుందని సీఎం జగన్ అన్నారు. విజన్ విశాఖ సదస్సులో పాల్గొన్న ముఖ్యమంత్రి జగన్ మాట్లాడుతూ రాష్ట్ర విభజన తర్వాత హైదరాబాద్ను కోల్పోయినప్పటికీ వేగంగా ముందుకు వెళ్తున్నామన్నారు. విశాఖ నగర అభివృద్ధికి రామాయపట్నం, కాకినాడ, మూలపేట, మచిలీపట్నం పోర్టులు కీలకంగా మారాయన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దాదాపు ముప్పై లక్షల మందికి చిన్న మధ్యతర పరిశ్రమలలో ఉద్యోగ అవకాశాలు వచ్చాయన్నారు. బెంగళూరు కంటే ఇక్కడే మెరుగైన మౌలిక సదుపాయాలు ఉన్నాయన్నారు. వ్యవసాయం రంగంలో రాష్ట్రంలో డెబ్బై శాతం వృద్ధితో దూసుకుపోతుందన్నారు. గత ఐదేళ్లలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల వల్ల రాష్ట్రంలో తలసరి ఆదాయం పెరిగిందన్నారు. మరోవైపు ఆయన ప్రభుత్వంపై బురద జల్లుతున్న ఎల్లో మీడియాపై ధ్వజమెత్తారు. ఓ వర్గం మీడియా ప్రతిపక్షాలకు లబ్ధి చేకూర్చే విధంగా కథనాలు రాస్తున్నాయన్నారు. అవాస్తవాలను పదే పదే ప్రచారం చేసినప్పటికీ ప్రజలు నమ్మరని జగన్ అన్నారు. రాజధానిగా అమరావతికి తాము వ్యతిరేకం కాదన్న ఆయన శాసన రాజధానిగా అమరావతి కొనసాగుతుందన్నారు. అమరావతిలో మౌలిక సదుపాయాల కోసం లక్షల కోట్లు ఖర్చు అవుతుందనే విశాఖను రాజధానిగా ఎన్నుకున్నామన్నారు.
Please subscribe dot news.